Hi friends, welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము మా పొంగుబాలు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మా ఊరి దగ్గర ఉన్న శ్రీ మారమ్మ తల్లి పొంగుబాలు అయితే పెట్టుకుంటున్నాము. ఈ పొంగుబాలు ఎందుకు పెట్టుకుంటున్నామో వీడియో మధ్యలో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే నేను ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఇంక గుడి దగ్గరికి అయితే బయలుదేరుతాము. అలాగే ఇది వచ్చి అనమాట మా ఊరిదంతా తిరిగి అయితే బిచ్చం అయితే తీసుకున్నాను అనమాట. డబ్బు అనమాట, ముక్కుబడి అనమాట. అది కూడా నాకు ఈ డబ్బు అయితే ఇప్పుడు మా మారమ్మ తల్లికి అయితే మేము పెట్టుకుంటున్నాము కదా, ఆ మారమ్మ తల్లి ఉండీలు అయితే వేస్తాం ఈ డబ్బు అంతా అయితే. నేను ఇంక గుడి దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను గుడిలో. అలాగే ఈ ముక్కుబడి ఎందుకు ముక్కున్నాను అనేది కూడా నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. ఓకే గైస్, ఇప్పుడైతే మనం మారమ్మ తల్లి గుడికి అయితే వెళ్దాము. శ్రీ మారమ్మ తల్లి గుడి గాయస్ చూడండి, బయట అనమాట ఇదంతా. లోపలైతే అమ్మవారు ఉంటారు. నేను లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తా అమ్మవారిని కూడా. ఇప్పుడైతే మేము పొంగుబాలు అయితే పెట్టుకుంటున్నాం గాయస్. మా చెల్లి చూడు గాయస్, కావ్య కావ్య ఉయ్యమ్మో. బాయ్ చెప్ప, బాయ్ చెప్ప, బాయ్ చెప్ప, బాయ్ చెప్ప, హాయ్ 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 చెప్ప, హాయ్ చెప్ప, చెప్పు, హాయ్ చెప్ప, హాయ్ చెప్ప. ఎట్ట చెప్పేది నువ్వు హాయా? ఓ తల్లా నా తల్లా, బాయ్ చెప్పు, పోదాం ఇంటికి పోదాం, బాయ్ చెప్ప. డాన్స్ చేస్తానే గుడి, గుడిలా ఏమిలా ఎప్పుడు డాన్స్ చేస్తా అంటావు కదా నువ్వా. ఈరోజు మా కావ్యం దుడుకో వచ్చినాము, గుడి అంతా మా కావ్యనే గాయస్. ఛీ ఛీ.
ఇదంతా మారమ్మ గుడి ల్యాండ్ అన్నమాట. ఎవరన్నా పొంగుబాలు అవి పెట్టుకోవాలంటే ఈ ప్లేస్ లోనే పెట్టుకోవాల్సింది. పొంగుబాలన్నీ అన్ని రకంగా ఇక్కడ వసతి అయితే బాగుంటుంది అనమాట. చూడండి, చాలా మంది పొంగుబాలు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా మా మమ్మీ, మా చెల్లెలు, అలాగే మా కోడలంతా కలిసి పొంగుబాలు పెట్టుకున్నారు. ఈ పక్క ఇంక ఈ గుడి కూడా ఉంటుంది, నాగమ్మ గుడి అనమాట. ఇదండి అంతే. మేము చేసే అల్లరి ఇంక ఇదంతా. బాయ్ బాయ్. మా కావ్య గుడి చుట్టూ తిరగాలంట అని తిరుగుతాను చూడండి. గుడి రౌండ్ అనమాట ఇది. బ్యాక్ సైడ్ అయితే గంగాలమ్మ ఉంటుంది అనమాట, బ్యాక్ సైడ్. పాప వస్తానా.
ఇదే గైస్ మారమ్మ తల్లి గుడి లోపల అనమాట. శ్రీ మారమ్మ తల్లి గుడి అనమాట ఇది. ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. మేమైతే ఇంక దేవుడికి తెచ్చిన నైవేద్యం అయితే పొంగల్ అయితే పెట్టుకున్నాం కదా, ఇంకా పొంగలన్నం అయితే ఇంకా దేవుడికి అయితే చేసుకొని ఇంకా అరిటాకు వేసుకొని అరిటాకులు అయితే ఇంకా పొంగలన్నం వేసుకొని ఇంకా అలాగే ఇంక నేను 3 టెంకాయలు అలాగే పూలమాల, ఇంకా నేను చెప్పాను కదండి మా ఊరంతా అడుక్కొని వచ్చి ఆ చిల్లరంతా ఉండీలు వేస్తామని, ఇంకా అదంతా అయితే ఎత్తుకొచ్చామన్నమాట. ఇంక ఎత్తుకొని వచ్చేసి ఇంకా అర్చన అయితే చేపించుకున్నాము మా గోత్రనామాలన్నీ చెప్పేసి. ఇంకా దేవుడి దగ్గర అర్చన చేపించుకొని పూలమాల అలాగే ఇంకా టెంకాయ అయితే అడిగామన్నమాట. ఈ మాసం మొక్కుబడి కానీ స్వామి మేము బయట కొట్టుకున్నామా లోపల కొట్టామా అని వాళ్ళు అయితే చెప్పారనమాట. మీ ఇష్టం అమ్మా, మీరు లోపలైనా మేము ఇస్తే కొట్టిస్తాము, లేదంటే మీరే కొట్టాలనుకుంటే బయట అయినా కొట్టచ్చు అని చెప్పారు. ఇంక మేమైతే బయట అయితే కొట్టుకున్నాము 3 టెంకాయలు. ఇంక ఈ డబ్బులు అయితే నేను చెప్పాను కదా గైస్, మా ఊరంతా అడుక్కొని వచ్చి ఆ డబ్బంతా అయితే అదేనమాట బిచ్చం అనమాట. దాన్ని అడుక్కొని కూడా అనకూడదంట, బిచ్చం అని చెప్పాలంట. మా ఊరు పెద్దవాళ్ళే చెప్పారు. ఆ బిచ్చం అయితే ఇంక మా ఊరంతా తెచ్చి ఇంక నేను ఉండీలు వేస్తానని అయితే మొక్కున్నా కదా, ఇంకా ఆ డబ్బులంతా అయితే ఇంక ఉండీలు అయితే వేస్తున్నాను అనమాట. శ్రీ మారమ్మ తల్లి ఉండి అనమాట.
ఎవరినైతే అడిగాను అనమాట, స్వామి ఈ డబ్బులు ఎక్కడ వేయాలంటే ఇంక ఈ ఉండియే చెప్పాడనమాట. ఈ ఉండీలో అయితే వేయమ్మా అని చెప్పాడు. ఇంకా సరే అని చెప్పి ఇంక మేమైతే ఇంక తెచ్చి ఎత్తుకొని పోయిన డబ్బు మొత్తం అయితే ఇంకా నేను ఆ ఉండిలోనే వేసేసాను. కింద అయితే డబ్బులు వేసేదానికైతే గ్యాప్ ఉన్నింది, కానీ చిల్లర పొట్టి చిల్లర వేసేదానికి అస్సలే లోపలికి వెళ్ళలేదు. అందువల్ల అయితే ఇంక నేను పక్కన ఇంకో సందు ఉన్నిందనమాట, చిన్న దారి అయితే పెట్టున్నారు దానికి. ఇంకా ఆ దారి గుండా అయితే నేను అమౌంట్ అంతా వేస్తున్నాను. అసలు ఒకసారి వెళ్ళలేదు, స్లోగా అయితే పోతుందనమాట. అంటే ఎక్కువ కన్నా తక్కువ తక్కువగా వేస్తే పడుతుంది లోపల, లేదంటే కింద పడిపోతుంది. అందుకే కింద పడిపోయింది అనమాట. ఇంక నేనైతే కళ్ళకద్దుకొని మళ్ళీ ఇంక లోపల అయితే వేసేసాను. ఇంక మొక్కుబడి అయితే చెల్లించేసుకున్నాను అనమాట. శ్రీ మారమ్మ తల్లి మొక్కుబడి అనమాట ఇది. అమ్మవారు అయితే చూడండి పూలు ఎంత అలంకారంగా ఎంత బాగుందో, చాలా పవర్ఫుల్ అనమాట. మన మనసులో కోరికలు ఏం కోరుకున్నా జరిగిపోతాయి. ఇంకా నేను ఫైనల్ అయితే అమ్మవారికి మొక్కుబడి అయితే చెల్లించేసుకున్నాము. ఇదే అనమాట. ఇంక మొత్తం గుడి అంతా ఇంకేమనమాట శ్రీ మారమ్మ తల్లి అమ్మవారు.
గుడి వెనక భాగము. ఇక్కడైతే మన మనసులో ఏమన్నా కోరికలు కోరుకున్నప్పుడు అవి జరుగుతాయా లేదా అని చెప్పి ఇలాగైతే రూపాయి బిళ్ళలు అయితే అతికి చూపిస్తారు. మన కోరిక కానీ తొందరలో జరుగుతుంది అని అంటే ఇలా రూపాయి అయితే అతుక్కుంటుంది, లేదంటే లేట్ అవుతుందంటే ఇంకా అసలు అతుక్కోదు అనమాట. ఇక్కడ పడిపోయినాయి కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టేస్తున్నారు అనమాట. అలా మనకు మన మనసులో కోరుకునే కోరిక లేటుగా అవుతుందంటే ఈ బిల్ల అయితే అతుక్కోదు అనమాట, రూపాయి బిళ్ళ. లేదు మనసులో కోరిక అయితే గబాన్ జరుగుతుంది అని అనుకున్నప్పుడు ఈ రూపాయి బిళ్ళ అయితే ఇక్కడ అతుక్కుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా అతుక్కుందో, దగ్గర రూపాయి బిళ్ళ అనమాట. మన మనసులో కోరిక తీరుతుంది త్వరలో అనుకున్నప్పుడు ఇలా అతుక్కుంటుంది అనమాట. ఇప్పుడైతే మా చెల్లి ట్రై చేస్తుంది అనమాట, మనసులో కోరిక కోరుకొని అతుక్కుంటుందా లేదో చూడాలి. అతుక్కునింది అనమాట మా చెల్లి మనసులో కోరిక కోరుకొని. చూడండి, మీకు లైవ్ లోనే చూపించాను కదా నేను అతుక్కునిందో లేదో, అతుక్కునింది అనమాట. త్వరలోనే మా చెల్లి కోరుకున్న కోరిక అయితే జరుగుతుంది అనమాట. అది ఆ దేవత ఇచ్చిన దీవెన అనమాట. అలాగే ఈ ప్లేస్ ఎక్కడుందని అనుకుంటారు కదా, మన రైల్వే కోడూరులో చిటివేలుకు పోయే దారిలో అయితే గురాలపల్లి అనే ఊరుంది. ఆ ఊరిలో అయితే మారమ్మ తల్లి గుడి ఉంది గాయస్. ఈ గుడి చాలా మందికి తెలుసు. అలాగే ఈ వీడియో ఎంతమంది ఈ గుడికి వచ్చారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇంక మేమైతే మా ముక్కుబడి అయితే చెల్లించుకున్నాము. ఈ ముక్కుబడి ఎందుకు చేసాము అనేది మీకు చెప్తాను నిన్నే కదా, చెప్తా వినండి. మా అమ్మకైతే హెల్త్ అయితే బాగాలేదనమాట. ఆ మూంట్లో అయితే మేము ఈ అమ్మవారికి అయితే ముక్కున్నాము. ఆపరేషన్ అయితే చేయాలని చెప్పారు మా అమ్మకి. అప్పటికే 2 ఆపరేషన్లు అయితే చేయించాము, 3 ఆపరేషన్ కూడా చేయాలని చెప్పారనమాట. మా అమ్మ అయితే చాలా వీక్గా అయిపోయింది, ఇంకా బతుకుతుందా బతకదా అనుకున్నాము. మూడింట్లో అయితే ఈ అమ్మవారికి అయితే మేము ముక్కున్నాము. దేవుడి ధర్మాన్ని అయితే మా అమ్మ అయితే బాగా అయిపోయింది అనమాట మా అమ్మకి. అదే అనమాట ముక్కుబడి అయితే. ఆ ముక్కుబడి ముక్కొని ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోజులకు మా అమ్మకైతే బాగా అయిపోయింది. రిజల్ట్ అయితే ఒక్క నిమిషంలో అయితే కనపడింది అనమాట మాకు. ఏడు ముక్కుని వెంటనే మేమైతే ఏం ముక్కున్నామంటే అమ్మవారికి అయితే ముక్కునే అనమాట. ఏం ముక్కున్నానంటే నేను 3 టెంకాయలు కొట్టి అమ్మవారికి పూలమాల, అలాగే మా ఊరంతా తిరిగి చిల్లర తెచ్చి అమ్మవారి ఉండి లేస్తానని అయితే ముక్కున్నాను అనమాట. ఫైనల్ అయితే అమ్మవారి ముక్కుబడి అయితే చెల్లించేసాను. మా అమ్మకైతే హెల్త్ కూడా బాగా అయిపోయింది కాబట్టి ఇంక నేనైతే ముక్కుబడి అయితే చెల్లించేసాను అనమాట. చాలా పవర్ఫుల్ అనమాట అమ్మవారు అయితే ఇక్కడ. మీకు కూడా మనసులో ఏమైనా కోరికలు ఉంటే తీరని వాళ్ళు ఎవరైనా కోరికలు తీరకుండా ఉండే వాళ్ళు అయితే ఉంటే ఇక్కడికి వచ్చి ఒకసారి కోరికలు అయితే కోరుకోండి, ఖచ్చితంగా జరుగుతాయి. దీనికి గ్యారంటీ పక్కా. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.